Welcome to Journalist TV. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకంతో అభివృద్ధి చెంది దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఒక ఐకాన్గా నిలబడుతుందని చెప్పి తెలంగాణ ప్రజలు 4 కోట్ల మంది ప్రజలు భావించారు. దానికి తగ్గట్లుగానే తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకుపోయి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో తలా ఒక చేయి వేశారు. ఎట్టకేలకు 2014లో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఆదాయ వనరుల్లో మిగిలిన రాష్ట్రాల కన్నా టాప్ 5లో ఉన్న తెలంగాణ రాష్ట్రం మరింత దేదీప్యమానంగా వెలుగొందుతుంది. ప్రధానమైన సమస్యల పరిష్కారం అవుతాయి, ఉద్యోగాలు లభిస్తాయి, నీళ్లు నిధులు సమకూరుస్తాయని చెప్పి ఏదైతే రాజకీయ వేదికల మీద వివిధ రాజకీయ పార్టీలు హోరెత్తించాయి, ప్రజలు కూడా వాస్తవానికి నమ్మేశారు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవలంబించిన కొన్ని ఆర్థిక విధ్వంసం, దాని తర్వాత తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత జరుగుతున్న కాలయాపన కాస్త కొన్ని వర్గాల ప్రజల్ని కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగి అంటే 33 సంవత్సరాల పాటు సర్వీస్ పూర్తి చేసుకొని రిటైర్మెంట్ తర్వాత తనకు వచ్చే బెనిఫిట్స్ ఏదైతే 33 సంవత్సరాల సర్వీస్లో దాచిపెట్టుకున్న డబ్బులు, గ్రాట్యుటీ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, ఇతరత్ర ఇన్సూరెన్స్ సంబంధించి కావచ్చు, ఒక 3-4 వింగులకు సంబంధించిన ప్రతి జీతంలో బేసిక్ పే నుంచి మొదలుకొని చిట్ట చివరి రూపాయి అందుకునేంత వరకు కూడా కొంత పొదుపు పక్కన పెట్టుకొని ఆ పొదుపు తగ్గట్టుగా ప్రభుత్వం కూడా ఎంత పొదుపు పెట్టుకుంటుందో అంత పొదుపు తగ్గట్టుగా ప్రభుత్వం కూడా దాంట్లో నిధులు జమ చేస్తుంది. దీన్నే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటారు. అంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా 33 సంవత్సరాల సర్వీస్ పూర్తి అయిపోయిన తర్వాత పదవీ విరమణ పొందిన రోజే అదే రోజు ప్రభుత్వ ఉద్యోగికి పదవీ విరమణ నిధులు ఇవ్వాలంటూ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలంటూ గతంలో ప్రభుత్వాలు కొంత ప్రయత్నం చేశాయి. తీరా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అది కాస్త కునారిల్లిపోయిందని చెప్పవచ్చు. తాజాగా రాష్ట్రంలో చూస్తే ఒకసారి కనుక విశ్రాంత జీవితం వేదనాభరితం. నిజంగా పిల్లల పెళ్లిళ్ళు చేయలేక, పెద్ద చదువులు చదివించలేక, అనారోగ్యాన్ని చికిత్స చేయించుకోలేక 8,000 మంది విశ్రాంత ఉద్యోగుల విరమణ కష్టాలు. అంటే రాష్ట్రం మొత్తం మీద 8,000 మంది ఉద్యోగులు గత 5-6 ఏళ్ళ నుంచి కూడా రిటైర్డ్ అయ్యారు. రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులకు అక్షరాల 5,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం పదవీ విరమణ డబ్బులు అందించాల్సిన అవసరం ఉండే. కానీ అటు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగుల బెనిఫిట్స్ని ఇవ్వలేక 3 ఏళ్ల సర్వీస్ పొడిగించడం, ఆ తర్వాత ఆ 3 ఏళ్ల సర్వీస్ కూడా పూర్తి కావడంతో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద 5,000 కోట్ల భారం పడిందని చెప్పొచ్చు. కానీ ఇతరత్ర కార్యక్రమాలకు సంక్షేమ పథకాల పేరుతోటి దుబారాగా వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న ప్రభుత్వాలు 33 సంవత్సరాలు ప్రభుత్వ సేవలు అందించి ప్రజలకు సేవలు అందించిన పదవీ విరమణ పొందిన ఉద్యోగస్తుల విషయంలో ఎందుకు అంత ఉదాసీనత అంటే చిగురుటాకుల వల్ల ఉపయోగం లేదా, లేక భవిష్యత్తులో వాళ్ళు వచ్చే ఓట్లు మాకేం పెద్ద ఒరిగేది లేదంటూ పాలక పక్షాలు ఏమన్నా ఆ తరహాలో ఆలోచిస్తున్నాయనే అనుమానాలు తలెత్తవు. వాస్తవంగా పదవీ విరమణ పొందిన ఉద్యోగస్తులు చిన్న స్థాయి అటెండర్ స్థాయి నుంచి ఐఏఎస్ స్థాయి వరకు, అంటే ఉద్యోగస్తులందరూ కూడా అవినీతి పరులు కారు. దాంట్లో ఒక నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేసే ఒక 2-3% మంది ఉద్యోగస్తులు ఇప్పుడు తమ ఆవేదనని వెలగక్కుతున్నారు. ఏదైతే Journalist TV తమ ఆవేదన పంచుకున్న కొంతమంది అధికారులు, జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, లేకపోతే నియోజకవర్గ స్థాయి అధికారులు, అసిస్టెంట్ ఇంజనీర్లు కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లేదా యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏడీ స్థాయి అధికారులు కావచ్చు, వీళ్ళంతా కూడా జర్నలిస్ట్ టీవీతో షేర్ చేసుకుంది ఏంటంటే, మేము నిజాయితీగా నిక్కచ్చిగా ఉద్యోగం చేశాము, మేము జీతం మీద బతికిన ఉద్యోగస్తులం. అంటే జీతం మీద బతికిన ఉద్యోగస్తులం అంటే మాకు పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఎవరు ఆదుకోవాలి, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయని చెప్పేసి చాలా ఆశపడ్డాము. కానీ ఆశలు అడియాసలు అయ్యాయి. మా తోటి ఉద్యోగస్తులు కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు, హైదరాబాద్లో విల్లాలు కట్టుకున్నారు, బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకున్నారు, జల్సాలు చేస్తున్నారు. కానీ మేము మాత్రం చెప్పులు అరిగేలా సెక్రటరియట్ చుట్టూ, సంబంధిత శాఖ అధికారుల చుట్టూ తిరిగి మహాప్రభో మా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వండి అంటూ నెత్తినూరు బాదుకుంటున్నాము. కోర్టును ఆశ్రయించినా కూడా కోర్టు ఇచ్చిన ఆదేశాలను కూడా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయలేకపోతుంది, అమలు చేయకుండా కప్పదాటు వ్యవహారం చేస్తుంది. కాబట్టి మేము మా మొర ఎవరికి చెప్పుకోవాలి? మా పిల్లల్ని ఏదైనా అనారోగ్యపరంగానే ఇతరత్ర ఏదైనా అడిగితే మీరు చాలా నిజాయితీ పరులు కదా, మీరు ఇప్పుడు మమ్మల్ని అడగటం ఏంటంటూ యథేచ్ఛంగా మాట్లాడుతున్నారు. అంటే మేము అటు కుటుంబానికి భారం అయిపోయాము, ఇటు ప్రభుత్వానికి ఉపయోగం లేకుండా అయిపోయాము. మా దాచుకున్న డబ్బులు ఏదైతే గ్రాట్యుటీ కావచ్చు, ఒక్కొక్క ఉద్యోగస్తి సుమారు 35 లక్షల నుంచి 75 లక్షల దాకా ఉంది. అంటే మొత్తం మీద సర్వీస్ మొత్తం మీద చూసుకుంటే గ్రాట్యుటీ కావచ్చు, ఉద్యోగ సర్వీస్ని బట్టి హోదాను బట్టి ప్రభుత్వం అందించే నగదు గ్రాట్యుటీ కానీ, జీపీఎఫ్ కానీ, కమ్యూనిటేషన్ టీజీఎల్ కానీ, జిఏఎస్ కానీ, సరళీస్ ఇవన్నీ కలిపి మొత్తం మీద ఒక 35 లక్షల నుంచి 65 లక్షల రూపాయలు, అంటే 75 లక్షలు కావచ్చు. కొంతమందికి సర్వీస్ని బట్టి లేదా వాళ్ళ బేసిక్ పే నుంచి 90 లక్షలు కోటి రూపాయలు కూడా అట్లా వాళ్ళు సర్వీస్లో దాచిపెట్టుకున్నారు. అంటే ఓన్లీ గ్రాట్యుటీ వరకే సర్వీస్ని బట్టి ప్రభుత్వం జమ చేయాలి. మిగతా అన్నీ కూడా జీపీఎఫ్ కానీ, టీజీఎల్ కానీ, జీఏఎస్ కానీ, సెంట్రల్ లీవ్స్ ఇవన్నీ కూడా ఉద్యోగస్తులు తమ 33 సంవత్సరాల సర్వీస్లో దాచిపెట్టుకున్న ఏదైతే నగదు రూపం అనుకోవచ్చు లేదా ఇతరత్ర రూపంలో ప్రభుత్వం దగ్గర దాచిపెట్టారో దానికి తగ్గట్టుగానే గ్రాట్యుటీ ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నప్పుడు రిటైర్ అయిన ఉద్యోగస్తుల దీనగాథను ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో ఒక ఇంజనీరు రిటైర్మెంట్కి 2 సంవత్సరాల ముందు భార్యకు క్యాన్సర్ బారిన పడటంతో ఒక 15 లక్షల రూపాయలు అప్పులు చేసి భార్యను కాపాడే ప్రయత్నం చేశాడు. కానీ చిట్ట చివరికి భార్య మృతి చెందింది. కానీ అప్పుల భారం మాత్రం ఆయన్ని వెంటాడుతున్నాయి. తీరా రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ తోటి అప్పులు చెల్లించాలని చెప్పి సిద్ధమైన నేపథ్యంలో ప్రభుత్వం ఆ బెనిఫిట్స్ ఇవ్వకపోవడంతో అప్పుల భారం మరింత పెరుగుతుంది. అప్పుల వాళ్ళు ఇంటి చుట్టూ తిరిగి నువ్వేదో తిరకాటు చేస్తున్నావు, ప్రభుత్వం రిటైర్మెంట్ రోజు డబ్బులు ఇస్తుంది కదా, ఆ డబ్బులు నువ్వేదో వేరే పరంగా వాడుకొని మమ్మల్ని అన్యాయం చేస్తున్నావు అంటూ ఇంటి మీదకి గొడవకు వస్తున్నారు. భార్య పోయి మనోవేదంతో ఉన్నా, ఇటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేక మానసికంగా కుంగిపోతున్నా, నన్ను ఆదుకునే వారు ఎవరు సార్ అంటూ జర్నలిస్ట్ టీవీతో తన మొర పెట్టుకున్నారని చెప్పొచ్చు. మొత్తం దాంతోపాటుగా చాలామంది వివిధ శాఖల అధికారులు కూడా మేము సంపాదించి ఉంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాకు పెద్దగా అవసరం లేకపోవచ్చు, కానీ నిజాయితీగా పనిచేసి ప్రభుత్వానికి ఒక పద్ధతి ప్రకారం పనిచేసి ప్రజలకు సేవ చేసిన నిజమైన నిజాయితీ ఉన్న ఉద్యోగస్తుల పరిస్థితి అరణ్యరోధనంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఏదైతే నిజంగా సంబంధిత శాఖలలో నీతి నిజాయితీ అనేది చాలామందికి ఉందంటే 100కు 100% అందరూ నిజాయితీ పరులు కాకపోవచ్చు, కానీ నిజాయితీ పరులు ఒక 2-3% ఉన్న ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయ్యి కేవలం పెన్షన్ మీద బతుకుతూ తమ ఆర్థిక అవసరాలకు ఉపయోగపడని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎలా అంటూ కోర్టుల మెట్లు ఎక్కే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి అనవసరమైన వృధా ఖర్చులు పెడుతున్న సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని రిటైర్ అయిన ఉద్యోగస్తుల బెనిఫిట్స్ని ఇమ్మీడియట్గా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా ఉద్యోగ సంఘాలు కూడా రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తుల విషయంలో పెద్దగా పట్టించుకున్న దాఖలాలు ఇప్పటికీ మా పిఆర్సీ ఏది, మా ఇతరత్ర బెనిఫిట్స్ అయ్యి, మా 43 డిమాండ్లు అయ్యి అంటూ దీన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు తప్ప మొన్నటిదాకా మీతో జర్నీ చేసి ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యి ఎవరికి అక్కరకు రాని అతిథిగా ఉన్న రిటైర్ అయిన ఉద్యోగస్తుల విషయంలో ఒక్కసారి ఉద్యోగ సంఘాలు దృష్టి పెట్టాలి. ముందు ప్రధానమైన డిమాండు ఉద్యోగ సంఘాలు పెట్టాల్సిన అవసరం ఏంటంటే రిటైర్ అయిన ఉద్యోగస్తులకు వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఆదుకునే విధంగా ప్రయత్నం చేయాలి. నిజాయితీగా పనిచేసిన ఉద్యోగస్తుల వేదన మాత్రం వర్ణనాతీతం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. వేల కోట్లు వృధా అయ్యేదానికన్నా ముందు రిటైర్ అయిన ఉద్యోగస్తుల బెనిఫిట్స్ ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.